ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో, కుజుడు ధనుస్సులోకి రావడము అండ్ శని యొక్క దృష్టి, కుజశనులు పరస్పర కోణ కేంద్ర స్థానాల్లో ఉండడము, గురువు వక్రించి మిథునం వైపు వెళ్ళడము, వీటన్నిటి వల్ల ఏంటంటే మనం గతంలో కూడా ఆల్రెడీ ఒకసారి చెప్పుకున్నాము, వాయు సంబంధంగా వచ్చేటువంటి ఇబ్బందులు, అంటే వాయువులో ఒక రకమైనటువంటి వైరస్లు అనుకోండి, లేకపోతే వాయు సంబంధంగా వచ్చేటువంటివి జల సంబంధంగా, ఎందుకంటే గురువు జలరాశిలో ఉంటూ వక్రించి వాయుతత్వం వైపు వెళ్తున్నాడు కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా కొన్ని కొన్ని వాతావరణంలో వాయువు ద్వారా వచ్చేటువంటి కొన్ని కొన్ని నెగటివ్ ఇవి ఏవైతే ఉంటాయో అవి అన్ని రాసుల మీద అందరి మీద చూపిస్తూ ఉంటుంది. ఒక అంటే ఏదైనా బ్లాస్ట్ అవ్వడం అనుకోండి, లేకపోతే కొన్ని దేశాల మీద కొంతమంది వచ్చి వైమానిక సంబంధించిన వాటి మూలంగా వచ్చి కొంత దాడులు చేయడం కానివ్వండి. ఒకప్పుడు చూడండి ఇట్లాంటి ఇవి చేశారు, ఇది హీరోషిమా నాగసాకి మీద బాంబులు వేయడం ఇలాంటివి, లేదా వాతావరణంలోనే కొన్ని ప్రకృతి వైపరీత్యాల వల్ల వాయు సంబంధంగా వచ్చేటువంటి కొన్ని ప్రమాదాలు మనకి ప్రధానంగా నవంబర్ డిసెంబర్ నుంచి ఒక ఆరు నెలల పాటు చూపిస్తున్నాయి క్లియర్గా. కాబట్టి అందరూ అన్ని రాసుల వారు కూడా కొన్ని కొన్ని పరిహారాలు చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు మనం బయటికి వెళ్ళినప్పుడు. ప్రధానంగా పాయింట్ నెంబర్ వన్, మీరు ఎక్కడికైతే అంటే ఏ రాశి వారైనా సరే ముందు బయలుదేరే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దేవతారాధన చేసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్కడికి బయలుదేరినా కూడా మీ యొక్క ఇష్టదైవాన్ని తలుచుకొని బయలుదేరండి. షార్ట్ జర్నీస్ అనుకోండి ఏవైనా, అలా కాదు లాంగ్ జర్నీస్ వెళ్ళబోతున్నాము అని అనుకున్నప్పుడు కొబ్బరికాయకి చిన్న కర్పూరం బిళ్ళ లాంటివి వెలిగించి ఇంటి బయట ద్వారం దగ్గర మనం చూడండి, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నప్పుడు ఇంటి నుంచి లాంగ్ జర్నీ వెళ్ళేటప్పుడు తిప్పుతారు, అలా అలా తిప్పేసి మూడు సార్లు మూడు రౌండ్లు వేసేసి కొట్టేసి వెళ్ళండి. అలాగే మీకు వీలైనంత మట్టుకు గోవులకి క్యారెట్స్, బెల్లము, అరటి కాయలు మరియు బెల్లం కూడా నాలుగు ఉండలు తినిపించండి. దీనివల్ల ఏమవుతుందంటే ఏదైతే మీ పర్సనల్ చార్ట్లో మీకు పలానా మహాదశ అంతర్దశ ఇట్లా కొన్ని ఉంటుంటాయి, ఆ మహాదశ అంతర్దశ సంబంధంగా కలిగేటువంటివి ఏవైతే నెగటివ్ ఎఫెక్ట్ మీకు పడాలో అది కంప్లీట్గా మీ మీద పడదు. అదేవిధంగా ఇంట్లో సాంబ్రాణి అంటారు, గుగ్గిలం అంటారు, వాటిని వేసి మీ ఇంట్లో అమ్మవారి పటానికి ఫస్ట్ చూపించి దాని తర్వాత ఇల్లు మొత్తం చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే ఇలా ఎప్పుడైతే కుజరాహువులు పరస్పరం చూసుకుంటున్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా కలిగేటువంటి కొన్ని అల్లకల్లోలాలు వేరే అయితే ఇంట్లో ఏదైనా నెగటివ్ ఎనర్జీ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి ఇలా కుజశనులు చూసుకున్నప్పుడు. అందుకే చూడండి, మీరు ఎప్పుడు ఎనీ కుజశనులు యొక్క సంబంధాలు ఉండే ఆస్ట్రాలజీ పరంగా మీరు అందులో ఉండే సూత్రం ఏమిటంటే కుజశనులు పరస్పర వీక్షణ ఉన్నా చూసుకుంటున్నా అది ఇబ్బందిని ఇస్తుంది.
కాబట్టి ఇది నవంబర్ మాసం నుంచి ప్రారంభమైపోయింది. డిసెంబర్ ఏడు నుంచి ఇంకా ఎక్కువ పెరుగుతుంది, డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇంట్లో సాంబ్రాణి వేయడం, చండీ పారాయణం చేయించుకోవడం, గోవులకు నేను ఇందాక చెప్పినటువంటి ఆ పరిహార ప్రక్రియ చేసుకోవడం, అనవసరమైన గొడవల జోలికి వెళ్లకుండా వీలైనంత మటుకు ప్రశాంతంగా ఉండడం, మెడిటేషన్ చేయడం, ఇవి చేస్తూ ఉండండి. దీనివల్ల మీరు ఏదైతే ఇబ్బంది పడాల్సిందో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అమ్మవారి అనుగ్రహంతో తొలగిపోతాయి. ఇంకా వీలైతే రోజు లలిత చదువుకోండి. లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు రెండు కలిపి చేయండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.